Hi guys, వడియం part one చూసారు కదా. మనం ఆముదం కలిపి పెట్టేశాము. ఆముదం కలిపి పెట్టిన తర్వాత నైట్ మార్నింగ్ వచ్చి ఇలాగ మనం ఆ బకెట్లో నుంచి మొత్తము మనము వడియాన్ని బాగా పిండుకొని పక్కన ఇలాగా ప్లాస్టిక్ పేపర్ లాగా వైట్గా ఉండాలన్నమాట. అలాంటి దాంట్లో పెట్టుకొని మనం ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగ బాగా ఎండిన తర్వాత మనం బకెట్లో వాటర్ అలాగే ఉంచుకున్నాం కదా, ఈవినింగ్ బాగా ఎండిన వడియాన్ని తీసుకొచ్చి ఆ వాటర్లో వేసి బాగా కలపాలి. మనం మార్నింగ్ వచ్చి దీని వీటిని మనం ఉండలు చేస్తామన్నమాట. బాగా కలిపి నైట్ పెట్టేసేయాలి. మనం బాగా కలిపి ఎందుకు పెట్టాలంటే బాగా ఎండుతుంది కదా, అలా ఎండిన వాటిని మనం మళ్ళీ ఆనియన్ వాటర్లో బాగా కలిపి పెడితే మార్నింగ్ మనం ఆవదంతో ముద్దలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల వడియం చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మనం ఫస్ట్ మొత్తం పిండాలి, పిండి పెట్టేయాలి. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ ఆ వాటర్లో కలిపి మార్నింగ్ ఇలాగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజ్, ఈ సైజ్ చాలా తగ్గిపోతుంది. మీరు కొంచెం బిగ్ సైజ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఆముదం వేసుకుంటూ కలుపుకోవాలి, పగలకుండా కలుపుకోవాలన్నమాట ఉండలు. అలా ఉండలు చేసి పెట్టుకొని మనకి నాకు నలభై రోజులు ప్రతిరోజు ఎండబెట్టుకోవాలన్నమాట. మంచి ఎండలో ఎండబెట్టుకుంటే రిజల్ట్ అయితే ఇలా ఉంటుంది. మినిమం ట్వంటీ ఫైవ్ డేస్ ఉండాలి గైస్. మేమైతే మాకు ఫిఫ్టీన్ డేస్కి బాగా ఎండిపోయాయి, ఎందుకంటే విపరీతమైన ఎండ ఉందన్నమాట కడపలో. అందుకని చెప్పి పార్ట్ వన్ కూడా తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. Bye guys.